సో అదేవిధంగా ఇట్లాంటి ఆఫీసర్లు రిటైర్ అయినప్పుడు డెఫినెట్గా డిపార్ట్మెంట్కు నిజంగా తీరని లోటే. చాలామంది మనం ఇట్లాంటి సందర్భాలు అంటుంటాం, రిటైర్మెంట్ ఫంక్షన్ ఎలా అంటే ఆ ఆఫీసర్ ఎన్నడూ చక్కగా పనిచేసినోడు కూడా ఉన్నాడు, అయినా కూడా మనం మాట వరుసకి ఏమంటే ఆయన నిజంగా రిటైర్ అయితే తీరని లోటు అంటాం. డిపార్ట్మెంట్కు ఈయన రిటైర్ అయిపోతున్నాడు, రేపని చాలా డిపార్ట్మెంట్కి ఎనలేని నష్టం అంటాము. అది ఊరికి ఏదో తమాషాగా అంటుంటాం. కానీ నిజంగా శ్రీనివాసరావు రిటైర్, ఇట్లాంటి వాళ్ళు రిటైర్ అయితే ఖచ్చితంగా లాసే డిపార్ట్మెంట్ అది. సో ఉద్యోగాలనే కాకుండా శ్రీనివాసరావు నిజంగా ఆయనకు ఇద్దరు కూతుళ్ళు నాకు తెలుసు కదా, ఇద్దరు ఆణిముత్యాలంటి పిల్లలు. అందులో ఒక అమ్మాయి సబ్జెక్ట్ కరెక్షన్ అమ్మాయి నీట్లో ఉమ్మడి రాష్ట్రంలో state topper. I think am I right? Telangana స్టేట్లో స్టేట్ టాపరు. ఆణిముత్యాలంటే ఇద్దరు అమ్మాయిలను జన్మించి వాళ్ళు మంచి సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా మారిపోయిన వాళ్ళు. సో అతను కుటుంబంలో కూడా అంత బాధ్యతగా కుటుంబం పట్ల మెలిగి పిల్లలను కూడా సక్రమంగా బాధ్యతతో పెంచి సమాజానికి అగ్రచ పౌరులుగా తీర్చిదిద్దిండు. ఆ రకం కూడా ఆయన సక్సెస్ఫుల్లే. సో ఇది an allrounder Srinivasarao. ఇటు డిపార్ట్మెంటు ఫ్యామిలీని ఏకతాటిలో చక్కగా మంచి పదంలో ఉంచిండు, సంతోషం. మరి అట్లాంటి వ్యక్తి రిటైర్ అవుతున్న సందర్భంలో మరి వారికి ఈ రెస్ట్ ఆఫ్ the life వారు ఫ్యామిలీతో గడిపి హ్యాపీగా పిల్లలు మనమళ్ళు మనవరాళ్ళతో హ్యాపీగా గడపాలని చెప్పేసి ఆ అవకాశం భగవంతుడు సమృద్ధిగా ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, మీరు నేను నేను రిటైర్ నాలుగేళ్ళు అయినాక కూడా గుర్తుపెట్టుకొని పిలిచిన ఈ నిర్వాహకులు ముఖ్యంగా ఎస్సీ గారు అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, మిమ్మల్ని అందరినీ కూడా చాలా రోజుల తర్వాత అందరినీ చూసిన మీ అందరికీ కూడా పేరు పేరున ఒకరొకరిని అనలేదు, ఎందుకంటే అందరూ నాకు ఆప్తుల్లాగానే కనబడుతున్నారు కాబట్టి అందరికీ మరొకసారి thanks చెప్తూ.